భగవద్గీత మొత్తం సారాంశం ధ్యానం చేసి మనిషి తన యొక్క రాక్షస గుణాలను దైవ లక్షణాలుగా మార్చుకోమని చెప్పడం మాత్రమే. భగవద్గీత గ్రంథం శక్తి దృక్పథం ఏర్పడిన కృష్ణుడితో శక్తి దృక్పథం పొందడం కోసం శక్తి దృక్పథంతో రాయబడిన గ్రంథం. కాబట్టి దీనిని భౌతిక దృక్పథంతో అంటే బాహ్య ప్రపంచపు జ్ఞానంతో చదివితే అందులోని విషయాలను భౌతిక జీవనంలోని విషయాలుగానే గుర్తిస్తారు. అందువల్ల శక్తి దృక్పథ ఫలితం ఉండదు. దీనిని ధ్యానం చేస్తూనే అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కృష్ణుడి విశ్వరూపాన్ని వేల తలలు కాళ్ళు గల మనిషిగా, లేదా దేవుడిని తిడితే కోపం వచ్చే మెచ్చుకుంటే వరమిచ్చే మనిషిగా, లేదా దేవుడిని ఒక పరిమిత స్థలంలోనే అంటే పూజా గదిలోనే ఇరికించగలిగే పరిమిత ఆకారం గల మనిషిగా, లేదా ఆ పరిమిత స్థలానికే పవిత్రత ఉన్నట్లుగా, లేదా పెట్టిన దీపాన్ని ధూపంను మరియు నైవేద్యమును ఆస్వాదించు వ్యక్తిగా, ఇంకా అనేకమైన అపార్థాలతో భగవద్గీత అసలు అర్థం తెలియదు. శక్తి దృక్పథం అంటే ఏమిటి? ఈ విశాల విశ్వంలోని శక్తి మరియు పదార్థాలను సృష్టించి మరియు నిరంతరంగా ఒకదాని నుండి మరొకదానిగా ఏ శక్తి అయితే మారుస్తూ ఉందో, ఏ శక్తి అయితే విశ్వమంతా వ్యాపించి ఉందో అదే విశ్వశక్తి, అదే పరమాత్మ. ఆ విశ్వశక్తి నుండి అనేక పదార్థాలతో పాటుగా విద్యుత్ శక్తి, రసాయన శక్తి, అయస్కాంత శక్తి, ఉష్ణశక్తి, పరమాణు శక్తి, ఆత్మశక్తి లాంటి అనేక శక్తులు వచ్చాయి. ఆత్మశక్తి లక్షణాలను అర్థం చేసుకోవడం, అనుభవించడం మరియు అంతటా దానినే దర్శించడమే శక్తి దృక్పథం. విశ్వశక్తి అంటే పరమాత్మ గురించి మరియు పరమాత్మను పొందే విధానం గురించి మరియు హృదయం గురించి నారాయణ సూక్తంలో వర్ణిస్తాడు. ఆ నారాయణ సూక్తం యొక్క యూట్యూబ్ వీడియో లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. మనిషి శరీరంలో ఉన్న ఆత్మశక్తిని, దాని లక్షణాలను, చేసే పనులను అర్థం చేసుకోవడం మరియు దానిని అనుభవించడం కోసం పదార్థాలతో చేయబడిన శరీర అంతర్భాగాలను, వాటి పనితీరును అర్థం చేసుకోవడం మరియు వాటినే ఉపయోగించి ఆ శక్తిని అనుభవించడం అంటే శక్తి దృక్పథాన్ని పొందడం గురించి భగవద్గీత వివరిస్తుంది. భగవద్గీతను చదివి అర్థం చేసుకొని మరియు ఆచరించడానికి అడ్డుపడే కారణాలు. మొదటి కారణం, పుట్టుకతో ప్రతి మనిషికి వచ్చిన జీన్స్ అంటే ప్రాథమిక మనసులో శరీర పోషణ, రక్షణ, పునరుత్పత్తులను నెరవేర్చడం కోసం ఆరు గుణాల సూచనలు మరియు శరీర నిర్మాణ నిర్వహణ సూచనలు ఉంటాయి. ఆత్మశక్తి ఆ బాధ్యతలు నెరవేర్చడం కోసం ద్వితీయ మనసు ద్వారా ప్రాపంచిక అనుభవాలు పొందుతూ వాటి సమాచారంతో మరియు కోరికలతో ద్వితీయ మనసును పెంచుకుంటుంది. వాటితో కలిసి అనేక ప్రయత్నాలు చేస్తూ ప్రాపంచిక సుఖ అనుభవాలు పొందుతూ ఆ అనుభవాలకు అలవాటు పడిపోతుంది.
వీటి కోసం ప్రపంచానికి అతుక్కుపోయిన మనిషి ధ్యాన విషయాలు తెలుసుకోవాలనుకోవడం మరియు ధ్యానం చేయాలని కూడా అనుకోవడం ఉండదు. ఇక రెండవ కారణం, ధ్యాన కోరిక కలిగినా ధ్యాన అనుభవం త్వరగా రాదు మరియు చాలా కష్టం అనుకుని ధ్యానం చేయకపోవడం లేదా మొదలు పెట్టకపోవడం. ఇక మూడవ కారణం, ధ్యాన అనుభవం ఎప్పుడూ పొంది ఉండకపోవడం వల్ల మరియు అలా అనుభవం పొందిన వారిని చూడకపోవడం వల్ల దాని గొప్పతనం తెలియదు కాబట్టి దాని మీద ఆసక్తి కలగదు. అందువల్ల అలవాటైన అనుభవాల మీదకే దృష్టి మళ్ళుతుంది. నాలుగో కారణం, ధ్యానం చిన్నతనం నుండే చేయడం మొదలు పెడితే ప్రాథమిక దశలో మంచి లక్షణాలు, ప్రాపంచిక గెలుపులు, సుఖాలు కూడా వస్తాయనే విషయం తెలియకపోవడం. ఐదవ కారణం, ధ్యానం చేయడం వలన సన్యాసి అవుతారని, అంటే ఏ పనులు చేయకుండా ఉంటారని, ధ్యానం అనేది ముసలితనంలోనే ఉపయోగపడే విషయం అని అనుకోవడం. ఆరవ కారణం, భగవద్గీతలో ఉన్న ఏడు వందల శ్లోకాల వివరణ సహేతుకంగా మరియు ఆధునిక విషయంగా అనిపించకపోవడం. ఏడవ కారణం, చదవడానికైనా వినడానికైనా చాలా సమయం పట్టడం. ఎనిమిదవ కారణం, హేతుబద్ధంగా అంటే సైంటిఫిక్గా లేనట్లుగా ఉండే వ్యాఖ్యానాలు, వివరణలు. ఇక చివరి కారణం, తొమ్మిదవ కారణం, విపరీతమైన దేవుడి మరియు ధ్యాన ఫలిత వర్ణనలు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.